అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని ఈద్గా నందు రేపు ramzan పర్వదినం సందర్భంగా ముస్లిం సోదరులు పవిత్ర ప్రార్థనలను నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. బుధవారం పండగ ఏర్పాట్లను ఈద్గా ప్రధాన కార్యదర్శి టి అమీర్ బాషా, హకీం బాషాలు పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆళ్లగడ్డ మండల ప్రభుత్వ ఖాజీ మహమ్మద్ జాఫర్ సాదిక్ మీడియాతో మాట్లాడుతూ నేటి రాత్రి ఆకాశంలో నెలవంక దర్శనం కాగానే రేపు ఉదయం పండుగ ఉంటుందని తెలిపారు. ఆళ్లగడ్డ పట్టణంలోని అన్ని మసీదుల నుండి ముస్లిం సోదరులు ఊరేగింపుగా పాత మసీదు నుండి ఉదయం ఎనిమిదిన్నర గంటలకు జమాత్కు బయలుదేరడం జరుగుతుందని ఆయన తెలిపారు. దారి వెంట అల్లా నామస్మరణ చేస్తూ ఈద్గాకు చేరుకొని అక్కడ సామూహిక ప్రార్థనా కార్యక్రమాలను పెద్ద ఎత్తున నిర్వహించడం జరుగుతుందని మహమ్మద్ జాఫర్ సాదిక్ తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా శాంతి, సౌభ్రాతృత్వం కోసమే ఈ పవిత్ర ప్రార్థనలు నిర్వహించడం జరుగుతుందని ప్రభుత్వ ఖాజీ మహమ్మద్ జాఫర్ సాదిక్ తెలిపారు.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈద్ ముబారక్. అల్హమ్దులిల్లా, ఈ రెండు వేల ఇరవై నాలుగు ramzan ముబారక్ అవుగాక. ఇన్షాల్లా ఈరోజు ఖచ్చితంగా చంద్రోదయం చూడవలసి ఉంటుంది. రేపు పండగ ఈదుల్ ఫితర్. ఈ ఈదుల్ ఫితర్ పండగ మన ఆళ్లగడ్డ యందు తొమ్మిది గంటలకు ఈద్గా యందు జమాత్ నిలబడుతుంది. ఎండలు తీవ్రంగా ఉన్నాయి కాబట్టి కాస్త మనం ఎనిమిది గంటలకే మసీదుల వద్ద జమ అయి ఎనిమిదిన్నరకు మసీదు నుండి బయలుదేరాల. పక్కాగా తొమ్మిది గంటలకు ఇన్షాల్లా ఈద్గా యందు జమాత్ నిలబడుతుంది. మన ఈ ఈద్గా యొక్క ఊరేగింపు అంటే ఇది ఊరేగింపు అనడం కంటే కూడా ఒక ముస్లిం యూనిటీ అనేది పండగ నాడు మనం కలిసి మెలిసి ఉండాలా. ఇలా ఒక మనం ఒక జమాతుగా అన్ని మసీదుల నుండి ఒక జమాతుగా ఏర్పడి ఈద్గాకు రావాలి. ఇక్కడ మన కొత్త మసీదు గౌసియా మరియు పాత మసీదు జామియా మస్జిద్, ఈ రెండు మసీదుల గ్రూపులు పాతకాలం నుండి కూడా కలిసి వెళ్తున్నాం. ఇన్షాల్లా ఇటు మనం మెయిన్ బజార్ నుండి ఈ రెండు గ్రూపులు కలిసి, అలాగే పాత బస్టాండ్ యందు రహమానియా మసీదు, ఈ మూడు, అలాగే మక్కా మసీదు, అలాగే ఆఫ్తాబ్ మసీదు, హంజా మసీదు, వీళ్ళంతా జమ అయి ఒక గ్రూపుగా ఈద్గా బయలుదేరాల. ఈద్గా వెళ్ళేటప్పుడు మౌనంగా కాకుండా అల్లా యొక్క నామస్మరణ చేసుకుంటూ ఈద్గాకు మనం చేరవలె. తొమ్మిది గంటలకు పక్కాగా మనం ఈద్గా చేరాల. ఈద్గా యందు మనం జమ అవుతాం. కానీ ముఖ్యమైనటువంటి సందేశం ముఖ్యమైనటువంటి సందేశం ఏంటంటే, నెలమాసం ఉపవాసాలు పెట్టి ఈ నెలమాసం నమాజులు తరావీ చదివాం. అల్లా రబ్బుల్ ఆలమీన్ మనం ప్రతిఫలం తీసుకోవాలన్నటువంటి సంకల్పంతో వెళ్ళి అల్లాతో వేడుకొని ప్రపంచ శాంతి కోసం ప్రత్యేకంగా మనం దువా చేయాలి. ప్రత్యేకంగా మనం భారతదేశం యందు అందరం కలిసి మెలిసి ఉంటున్నాం. ప్రతి ఒక్కళ్ళ కోసం మనం ఈ యొక్క ఈద్గాలో ఈద్గా యందు అందరి కోసం దువా చేయాలా. అలాగే మొత్తం ప్రపంచం యందు సుఖము శాంతి స్థాపించాలని ప్రత్యేకంగా, ఎందుకనగా మన దువా అంటే ముప్పై రోజులు మనం ఉపవాసాలు పెట్టాం కాబట్టి మన దువా అల్లా ఖచ్చితంగా అంగీకరిస్తాడు. కాబట్టి అందరి కోసం మనం దువా చేద్దాం. అస్సలాము అలైకుం.
న్యాచురల్గా
हाँ लास्ट देखो ना. అంగా కడిదే దానికి ఆడ మధ్యాహ్నం తాడు తప్పిదానికి. తాడు.